Hello friends, welcome to Telugu Concepts. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా బ్యాంకు ఖాతాదారులకు కొత్త అలర్ట్ వచ్చింది. ఈ నెల 31వ తేదీలోగా వీరందరి బ్యాంకు ఖాతాలో నుంచి 436 రూపాయలు కట్ అవుతున్నాయి. ఏ కారణం రీత్యా 436 రూపాయలు కట్ అవుతుంది, ఎప్పుడు కట్ అవుతాయి, అసలు ఈ డబ్బులు మన ఖాతాలో నుంచి ఎందుకు కట్ అవుతున్నాయి అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, మీకు బ్యాంక్ అకౌంట్ ఉన్నా, బ్యాంకులో డబ్బులు తీసుకునేవారైనా వెంటనే మన వీడియోని ఒక లైక్ వేసేయండి. అలాగే చాలామంది వీడియోని చూసి వెళ్ళిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే వీడియో అనేది అందరికీ రీచ్ అయ్యి తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. ఇక ప్రస్తుత కాలంలో మనం ఎలాంటి బ్యాంక్ ట్రాన్సాక్షన్ చేయాలన్నా ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ తప్పనిసరిగా ఉండాలి. శాలరీ తీసుకోవాలన్నా, అలాగే ఏటీఎంలో డబ్బులు తీసుకోవాలన్నా, బ్యాంకులో డబ్బులు వేయాలన్నా బ్యాంకు ఖాతా తప్పనిసరి. అయితే మనకి ప్రస్తుతానికి డిజిటల్ ట్రాన్సాక్షన్ యుగం కూడా నడుస్తుంది. మన అకౌంట్లో డబ్బులు ఉంటే ఎలాగైనా సరే మనం ఏమైనా చేసేయచ్చు. ఇక తాజాగా మన బ్యాంకులో నుంచి మీకు ఏ బ్యాంకులో ఖాతా ఉన్నా, ప్రైవేట్ బ్యాంక్ అయినా, గవర్నమెంట్ బ్యాంక్ అయినా, SBI, ICICI, HDFC, Canara bank, bank of India, Punjab National Bank, Bank of India, ఇలా ఏ బ్యాంకులో మీకు ఖాతా ఉన్నా ఖచ్చితంగా ఏదో ఒక టైంలో మీకు 436 రూపాయలు అయితే కట్ అవుతాయి. ఎందుకు ఈ 436 రూపాయలు కట్ అవుతాయని కూడా తెలుసుకుందాం. మనకి 2015లోనే బ్యాంకు ఖాతాదారులకు insurance కంపెనీలు ఏంటంటే మనకి pmjjby ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన insurance కవరేజ్ కింద మనకి ప్రతి ఏడాది ఏంటంటే మార్చి 31వ తేదీ నుంచి జూన్ 1వ తేదీ వరకు ఈ డబ్బులు అయితే కట్ అవుతాయి. ఇలాగ మనకి 436 రూపాయలు కట్ అయ్యి మనకేంటంటే బీమా కవరేజ్ అయితే లభిస్తుంది. అనుకోకుండా మీ ఇంట్లో ఎవరైనా సరే ఈ బీమాదారుడు మరణిస్తే వారి నామినీకి 2 లక్షల రూపాయల వరకు బీమా కవరేజ్ అయితే అందిస్తుంది. మనకి ఈ ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన అనేది 2015లోనే లాంచ్ చేశారు. ఈ స్కీమ్ దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ వర్తిస్తుంది. కేంద్ర ప్రభుత్వం అతి తక్కువ ధరకే బీమా కవరేజ్ను అందించాలని ఈ ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన insurance పథకాన్ని తీసుకొచ్చింది. ఇది అన్ని బ్యాంకు ఖాతాదారులకు ఆటోమేటిక్గా డబ్బులు అయితే కట్ అవుతాయి. అయితే మీకేంటంటే ఆటో డెబిట్ ఆప్షన్ ద్వారా ఈ డబ్బులు అయితే నేరుగా కట్ అవుతాయి. ఇక ఎవరైనా సరే ఈ స్కీమ్ వద్దనుకున్నా, ఒకవేళ కావాలనుకున్నా ఆధార్ కార్డ్, పాన్ కార్డ్, అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్తో మీ దగ్గరలోని బ్యాంకుని సంప్రదిస్తే మీకు ఈ కొత్త insurance పాలసీ అనేది అయితే వస్తుంది. అలాగే వద్దనుకున్నా కూడా మీరేంటంటే ఆపేసుకోవచ్చు. కానీ కొన్ని బ్యాంకుల్లో మాత్రం ఈ బీమా కవరేజ్ అనేది తప్పనిసరి చేసి పాలసీ ప్రతి ఏడాది జూన్ 1వ తేదీ నుంచి మే 31వ తేదీ వరకు అమల్లో ఉంటుంది. ఒకవేళ మీ బ్యాంకు ఖాతాలో ఈ పాలసీ డబ్బులు లేకపోతే మీ బీమా కవరేజ్ అనేది రద్దు అవుతుందని ఆర్బీఐ తెలిపింది. సో ఇది ఫ్రెండ్స్, మనకి తాజాగా బ్యాంకుల నుంచి 436 రూపాయలు కట్ అవ్వడానికి గల ప్రధాన కారణం. ఫ్రెండ్స్, మీకు ఏ బ్యాంక్ అకౌంట్లో అకౌంట్ ఉందో, అలాగే మీకు insurance కవరేజ్ ఉందో లేదో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.